Hi viewers, this is your Hasini. Welcome to our computer era channel. So నాకు ఈ మధ్యకాలంలో ఒక డౌట్ వచ్చిందండి. రెగ్యులర్గా నేను ఇంట్లో laptop యూజ్ చేస్తున్నాను, అలాగే కంప్యూటర్ కూడా యూజ్ చేస్తున్నాను. బట్ ఈ రెండిట్లో ఏది బెస్ట్ మనం కొత్తగా కొనుక్కోవాలి అంటే నా ఫ్రెండ్స్ నన్ను అడిగారు. బట్ నాకంత నాలెడ్జ్ లేదు టెక్నికల్గా చెప్పాలి అంటే. అప్పుడు వెంటనే నాకు స్ట్రైక్ అయింది, computer era magazine editor Sridhar గారిని అడిగేద్దాము అని. సో అందుకని నేను ఇప్పుడు వచ్చేసాను. Laptops బెస్టా అసలు Desktops బెస్టా? మనం కొత్తగా కంప్యూటర్ కొనుక్కోవాలి అంటే ఎలాగో మనం 30,000 35,000 పెడుతున్నాం కదా, ఏది మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది? శ్రీధర్ గారిని అడుగుదామా? హాయ్ శ్రీధర్ గారు.
హాయ్.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
సో ఈరోజు నాకు ఒక డౌట్ వచ్చింది. మా ఫ్రెండ్స్ కూడా నన్ను అడగడం వల్ల నాకు కూడా అది డౌట్లా ఫీల్ అయింది. అసలు కన్ఫర్మ్గా క్లారిటీగా నేను తెలుసుకోవాలని వచ్చేసాను మీ దగ్గరికి.
ఓకే.
సో ఈ రోజుల్లో చూస్తే మనం 30,000 40,000 చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి Laptops కొంటున్నాము, అలాగే సిస్టమ్స్ కూడా ఇంట్లో యూజ్ చేసేవి.
అవును. అవును.
సో వీటిలో అసలు ఏది బెస్ట్ అంటారు? మనం పే చేసిన మనీకి ఏది మనకు వర్త్ అంటారు?
కామన్‌గా చూస్తే రిక్వైర్మెంట్స్‌ని బేస్ చేసుకొని, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయటకి ఎక్కువ మూవ్ అయ్యే వాళ్ళు ఉంటే గనక laptop అనేది కంఫర్టబుల్‌గా ఉంటుంది. అంటే కొంతమంది బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, లేకపోతే స్టూడెంట్స్ కొన్ని కొన్ని లొకేషన్స్‌కి వెళ్ళాల్సి ఎక్కువ బయట మూవ్ అవ్వాల్సి వచ్చినప్పుడు అలాంటప్పుడు ఏంటంటే laptop ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి హ్యాండీగా ఉంటుంది కాబట్టి laptop అనేది కంఫర్టబుల్‌గా ఉంటుంది.
ఎస్,
కాకపోతే ఎక్కువ సేపు వర్క్ చేయాల్సి వస్తే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఒక 5 to 6 hours మనం కంప్యూటర్ మీద వర్క్ చేయాల్సి వస్తే కనుక laptop కన్నా కానీ desktop అనేది బెటర్గా ఉంటుంది.
అవును, అంటే యాక్చువల్గా ఎక్కువ బయట మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే ఇంట్లో ఉండని టైంలో డెఫినెట్గా నెట్ యూజ్ చేయాలి అనే టైంలో మనకి laptop యూజ్ అవుతుంది.
హ్మ్. అవును.
బట్ మనకి చాలా ఆప్షన్స్ ఇంట్లో మనం మానిటర్ చేసుకునేటప్పుడు సిస్టమ్ మీద చేసుకునే అన్ని ఆప్షన్స్ ఇందులో ఉండవని విన్నాను, కరెక్టేనా?
ఆప్షన్స్ ఉండవు. ఎందుకంటే మనకి యాక్చువల్‌గా laptop మనం పెట్టే ప్రైస్ 30,000 పెడుతున్నాం కదా! 30,000 ప్రైస్ మనం desktop కి ఇన్వెస్ట్ చేస్తే గనక హైయెస్ట్ కాన్ఫిగరేషన్ desktop ని కొనగలుగుతాం. అంటే ఎక్కువ ర్యామ్ ఉండి, అలాగే ఎక్కువ ప్రాసెసర్ ఉండి, different different hard disk capacities కావచ్చు, లేకపోతే ఎవ్రీథింగ్ హైయెస్ట్ కాన్ఫిగరేషన్ ఉన్న desktop మనం పర్చేజ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అదే laptop విషయంలో వచ్చేటప్పటికి ఆ 30,000 ప్రైస్‌కి మనం తక్కువ కాన్ఫిగరేషన్ ఉన్న laptop ని పర్చేజ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, అంటే ఇది కరెక్ట్గానే ఉంది సార్. మనం ఇంట్లో యూజ్ చేసుకోవాలి అంటే హైయెస్ట్ కాన్ఫిగరేషన్ ఉన్న మనకి desktop వచ్చేస్తుంది సిస్టమ్.
అవును.
బట్ బయటకి తీసుకెళ్ళాలి అనే నీడ్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయొచ్చు?
బయటికి తీసుకువెళ్ళాలనే నీడ్ ఉన్నప్పుడు, కంపల్సరీ ఉన్నప్పుడు మనకేంటంటే ఒక బేసిక్ రేంజ్ laptop, ఇప్పుడు ఇంటెల్ i3, i5 ప్రాసెసర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంటెల్ i3 processor ఉన్న laptop వచ్చేటప్పటికి 30,000 to 35,000 ఉంటుంది. అదే i5 అయితే కనుక 40 నుంచి 45,000 వరకు ఉంటుంది. సో ఇక్కడ 40,000 to 45,000 అనేది ఒక నార్మల్ స్టూడెంట్ కావచ్చు, లేకపోతే కనుక ఒక ఎవరైనా కానీ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ అవసరం లేదు. అది హై ఎండ్ గ్రాఫిక్స్ కావచ్చు, లేకపోతే కనుక వీడియో ఎడిటింగ్ ఇలాంటి యాక్టివిటీస్ చేసే వాళ్ళకే, అది కూడా క్లయింట్స్ దగ్గరికి వెళ్ళేసి ఏదన్నా ప్రెజెంటేషన్ చూపించాలంటే కనుక, వీడియోస్ రెండర్ చేయాలంటే కనుక ఇలాంటి వాళ్ళకి మాత్రమే i5 i7 processor ఉన్న సిస్టమ్స్ Laptops అనేది యూస్ఫుల్గా ఉంటాయి.
ఓకే, సో అంటే it's purely depends on your requirement.
Requirements. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పర్టికులర్గా మనం ఇంతకుముందు అనుకున్నాం నెంబర్ ఆఫ్ అవర్స్ సిస్టమ్ మీద కూర్చొని వర్క్ చేయాల్సి వచ్చినప్పుడు Laptops అనేది చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది. అంటే laptop ని మీరు యూజ్ చేసే ప్యాటర్న్ చూడండి ఎప్పుడైనా కానీ, ఒకవేళ మనం వన్స్ laptop తీసుకొని ఆపరేట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు కూర్చున్న పోజర్ నుంచి నెక్స్ట్ 5 మినిట్స్లో ఇంకో పోజ్లోకి మారిపోతాం.
అవును.
సో ఇంకో నెక్స్ట్ 5 మినిట్స్లో మనకి డిస్కంఫర్ట్ కనిపించేసి కూర్చోనో పడుకోనో లేకపోతే ఇలా కాళ్ళ మీద ఆయించుకో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మన పోజెస్ మార్చుతూ ఉండటం వలన బ్యాక్ పెయిన్ రావటం, అలాగే నెక్ పెయిన్స్ రావటం, అలాగే కాళ్ళు పట్టేసేయటం, ఇది over the period of time ఇలా మనం ఎక్కువసేపు ఇలా laptop మీద వర్క్ చేస్తే సివియర్ ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది,
ఓకే, చాలా ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది ఎక్కువసేపు చేయడానికి.
ఫేస్ చేయొచ్చు. అదే అవునండి. అదే desktop విషయంలో చూడండి, desktop లో మీరు రోజుకి 7 to 8 hours non స్టాప్గా వర్క్ చేసినా కూడా అంత స్ట్రెయిన్ అనేది అవ్వరు.
రైట్.
అంటే 7 to 8 hours మీరు desktop మీద వర్క్ చేసిన దానికి laptop మీద 1 hour 2 hours work చేసిన దానికి ఈక్వల్గా ఉంటుంది.
ఓకే, సో మనం ఏదైతే మనీ మనం స్పెండ్ చేస్తున్నామో, ఏదైతే బై చేస్తున్నామో అది మన రిక్వైర్మెంట్ని బట్టి కొంటే మనకు ప్లస్ అవుతుంది.
ప్లస్
అండ్ that ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్మాల్ స్కేల్లో కూడా, స్మాల్ స్కేల్ బడ్జెట్లో అరౌండ్ 18,000 నుంచి Laptops మనం చూస్తున్నాం. So top and highest laptops తీసుకోవడం మనకి యూస్ఫుల్ అంటారా? మన రిక్వైర్మెంట్ బట్టి చిన్నగా వచ్చేవి, ఏదైనా స్మాల్ స్కేల్లో ఉండేవి, తక్కువ బడ్జెట్లో తీసుకునే Laptops బెస్ట్ అంటారా అసలు?
యాక్చువల్ చెప్పాలంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా laptop 18,000 లేకపోతే 15,000 to 18,000 మధ్యలో మనకి నెట్ బుక్స్ అని చెప్పేసి వస్తూ ఉన్నాయి.
ఓకే.
సో అవి మీకు laptop సైజు 14 ఇంచి నుంచి 14 15 ఇంచ్ అలా ఉంటుంది. అదే నెట్ బుక్ అయితే 10 ఇంచ్ ఉంటుంది. అంటే చేతిలో ఒక డైరీ లాగా మనం ఎక్కడికైనా కానీ ఈజీగా హ్యాండిల్ చేసుకో వెళ్ళవచ్చు. సో మనకి విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ దాంట్లో ఉంటుంది, ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకోవచ్చు, అన్ని మెయిల్ అన్ని అప్లికేషన్స్ యూజ్ చేసుకోవచ్చు. laptop 30,000 పెట్టి కొనటం కన్నా కానీ ఒక నెట్ బుక్ అనేది ఇలాగా పోర్టబిలిటీ ఈజీగా ఉంటుంది, ప్లస్ కంఫర్టబుల్గా ఉంటుంది, మూవ్ చేసుకోవడానికి నెట్ బుక్ బెటర్గా ఉంటుంది.
ఎస్.
అంటే 16,000 రూపీస్కే మీకు మంచి కాన్ఫిగరేషన్ నెట్ బుక్ అనేది ఈరోజు వస్తూ ఉంది,
ఓకే, సో అంటే అక్కడ మనం మన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రెడ్యూస్ చేసుకుని మన నీడ్స్ ఏవైనా ఉంటే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు.
ఫుల్ఫిల్ చేసుకోవచ్చు.
సో మంచి టాపిక్తో మనం ఒక టాపిక్తో వచ్చాం, కానీ ఇంకొకటి తెలియని విషయాన్ని కూడా ఆడియన్స్కి అందజేస్తున్నాం. Laptops మీద ఎక్కువ స్పెండ్ చేసే కంటే మనీ యూజ్ మనకు ఉన్నంత ఉపయోగం ఉన్నంత వరకు తక్కువ బడ్జెట్లో కూడా Laptops తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అండి.
అండ్ laptop కి మానిటర్కి కంపేర్ చేస్తే అసలు మనకి Laptops కన్నా మానిటరే బెస్ట్ అంటారు.
యాక్చువల్ సిస్టమ్ desktop వచ్చేటప్పటికే మన కంఫర్ట్ ఏది నెంబర్ ఆఫ్ అవర్స్ వర్క్ చేయటం పరంగాను బెటరు.
సిస్టమ్.
అలాగే మీరు ర్యామ్ కానీ ఏదన్నా పెంచుకోవాల్సి వస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వన్స్ కంప్యూటర్ కొన్న తర్వాత రేపు ఎప్పుడైనా కానీ పెంచుకోవాలి అంటే దాని స్పీడ్ కెపాసిటీలు పెంచుకోవాలన్న అవసరం ఏర్పడుతూ ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ర్యామే మీరు పెంచుకోవాల్సి వస్తే కనుక డెస్క్టాప్లో మీకు కావాలంటే అడిషనల్గా ర్యామ్ మాడ్యూల్ అనే దాన్ని పర్చేజ్ చేసి వేసుకోవచ్చు. అదే మీకు laptop లో అంటే కనుక విడిగా పర్చేజ్ చేసి వేసుకోలేము, సొంతంగా వేసుకోలేము. ఒకవేళ వేసుకున్నా కూడా బ్యాటరీ బ్యాకప్ అప్పటి వరకు 4 గంటల బ్యాటరీ బ్యాకప్ వస్తే ర్యామ్ పెంచిన తర్వాత అది 1 అవర్కి 1.5 అవర్ తగ్గిపోతుంది.
ఎస్.
అంటే టెక్నికల్గా వచ్చేటప్పటికి ల్యాప్టాప్స్ని మనం అప్గ్రేడ్ చేయడానికి పాసిబిలిటీ ఉండదు. అప్గ్రేడ్ చేసామంటే కనుక డెఫినెట్గా హార్డ్వేర్ పరంగాను బ్యాటరీ బ్యాకప్ పరంగాను మనకి రిస్కులు ఉంటూ ఉంటాయి.
ఓకే, laptop ని ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా సరే మనం ఫస్ట్లో ఎంత పే చేస్తామో దాని అంతవరకే కాన్ఫిగరేషన్ ఉంటుంది, ఇంకా మనం పెంచుకోవడానికి ఛాన్సెస్ లేవు.
అవునండి.
సో అదే మనకి సిస్టమ్ అయితే మనకు కావాల్సిన కాన్ఫిగరేషన్ ఎప్పుడెప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు.
అవును.
So that is the best one. And అలాగే ఎక్కువ టైం ఎవరైతే సిస్టమ్ మీద స్పెండ్ చేస్తారో వాళ్ళకి ల్యాప్టాప్స్ కన్నా సిస్టమ్స్, డెస్క్టాప్స్ బెస్ట్ అంటారు.
desktop. అవునండి.
ఓకే, నాకు ఇంకొక డౌట్ వచ్చింది సార్. మీరు ఇంతకుముందు మనం బడ్జెట్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఎక్కువ మనీ పెట్టి మనం స్పెండ్ చేసి ల్యాప్టాప్స్ తీసుకుంటాము, తక్కువ స్పెండ్ చేసి తక్కువ అమౌంట్లో ల్యాప్టాప్స్ తీసుకుంటాం. సో వీటికి బ్యాటరీ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? ఇది ఎక్కువ రావడం, ఎక్కువ మనీ పెట్టింది ఎక్కువ బ్యాటరీ వస్తుంది అనుకోవడం, లేకపోతే తక్కువ మనీ పెట్టింది తక్కువ బ్యాటరీ వస్తుంది అనే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
అలా ఏం లేదండి. ఇప్పుడు మీరు నెట్ బుక్ చూసుకుంటే కనుక నెట్ బుక్ అనేది బేసికల్గా దాంట్లో ఉండే ప్రాసెసర్ ఇవంతా వచ్చేటప్పటికి కాన్ఫిగరేషన్ పరంగా తక్కువగా ఉండటం వలన ఆటోమేటిక్గా అది 5 అవర్స్ దాకా బ్యాకప్ వస్తుంది. అంటే మీకు కెపాసిటీస్ ఎక్కువ ఉండే కొద్దీ బ్యాటరీ బ్యాకప్ తగ్గుతుంది.
ఓ.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెట్ బుక్ అనేది ఒక నార్మల్ పర్సన్కి అది కెపాసిటీ తక్కువ ఉన్నా కూడా నార్మల్ పర్సన్కి సరిపోతుంది. సో అది 5 అవర్స్ బ్యాకప్ ఇస్తుంది అనుకుందాం. అదే laptop వచ్చేటప్పటికి బ్యాటరీ బ్యాకప్ కెపాసిటీ ఎక్కువ ఉండటం వలన అది బ్యాటరీ కెపాసిటీ కూడా ఎక్కువగా ఉన్నా కూడా బ్యాకప్ అదే 5 అవర్స్ వస్తుంది. ఏది కొన్న కొత్తలో. గ్రాడ్యువల్గా 6 months 1 year పోయే కొద్దీ అది 1 అవర్కే 30 మినిట్స్కి ఇలా తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంది. ఎస్.
సో రెండింటి పరంగా బ్యాటరీ బ్యాకప్ పరంగా ఎలాంటి డిఫరెన్స్ అనేది లేదు.
అంటే యాక్చువల్గా చిన్నవి మనం స్మాల్ సైజ్ మీరైతే చెప్పారు నోట్బుక్స్, వాటిలో ఎక్కువ ఇంకా వచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, ఎందుకంటే మనం తక్కువ యూసేజ్ చేస్తూ ఉంటాము.
తక్కువ యూసేజ్ చేస్తూ ఉంటాం. ప్లస్ వాటి స్క్రీన్ సైజ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్యాటరీ ఎప్పుడు యూజ్ అవుతుంది, మనం ఆన్ చేసేసి యూజ్ చేసేటప్పుడు డిస్ప్లే కోసం. సో స్క్రీన్ సైజ్ తక్కువగా ఉన్నప్పుడు ఆ స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చూపించాలంటే కనుక డెఫినెట్గా మనకి తక్కువ పవర్ అనేది అవసరం అవుతూ ఉంటుంది.
ఎస్.
సో ఇలాంటి కొన్ని టెక్నికల్ స్పెసిఫికేషన్స్ తెలుసుకుంటే కనుక మనం బెటర్ చాయిస్ అంటే ల్యాప్టాపా, డెస్క్టాపా, లేకపోతే నెట్ బుక్ అని చెప్పేసి అన్న దానికి వెళ్ళిపోవచ్చు.
ఎస్, మన అవసరం ఏంటి, దానికి ఏది కరెక్ట్గా ఉంటుంది, ఏ ఐటమ్ అయితే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో మీరు చెప్పిన తర్వాత నాకు చాలా ఐడియాస్ వచ్చాయి. అండ్ నా లైఫ్లో కూడా నేను ఏదైనా పర్చేస్ చేయాలి అంటే నేను కూడా ఇప్పుడు ఆలోచిస్తాను టెక్నికల్గా ఏదైతే బెస్ట్ ఉంటుంది నా అవసరానికి. సో కొంతమంది గ్రాఫిక్ కార్డ్స్ అంటారు, కొంతమంది ఇంకేదో సాఫ్ట్వేర్ ఇంక్లూడ్ చేయాలి అంటారు. సో ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళకి మెమరీ కార్డ్స్, ర్యామ్ పెంచుకునేది, ర్యామ్ కెపాసిటీ ఎంత కావాలి.
అప్గ్రేడ్ చేసుకోవటానికి బట్టి అవసరాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకోవచ్చు.
Yeah, thank you so much Sridhar గారు. ఈరోజు నాకు ఒక మంచి కంక్లూజన్ ఇచ్చారు. ల్యాప్టాప్స్ ఎంత కాస్ట్ పెట్టి కొన్నా సరే మనకి అంత ఉపయోగం ఉండకపోవచ్చు, బట్ మనకి ఉపయోగానికి తగ్గట్టు రేంజ్లో తీసుకుంటే మంచిది. అలాగే డెస్క్టాప్స్ అనేది లైఫ్ లాంగ్ మనకు ఉపయోగపడేవి.
అవునండి.
So nice conclusion sir, thank you so much.
Thank you.